హాయ్ ఫ్రెండ్స్, మా వైటీ వీడియో చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు చూడండి ఎలా చూస్తున్నాడో వైటీ అనమాట. ఊరికూరికనే కోపం వచ్చింది ఈ చిన్నపిల్లకి. చూడండి, చిన్నపాటి టెడ్డీ బేర్ ఉంది వైట్. ఆ బ్లాక్ కాడే కొంచెం పర్సనాలిటీ ఎక్కువగానే ఆడే సైలెంట్గా ఉంటాడు, వైలెంట్ అనమాట. ఇప్పుడు సైలెంట్గా ఉంది వీడియోలో, క్యూట్గా ఉంది కదా మా వైటీ బేబీ. బ్లూ ఐస్ కళ్ళు, నడక కూడా వచ్చింది మా చిన్నపిల్లకి. నడిచి చూడండి ఇప్పుడు వీడియోలో. నడువురా, కూర్చోకూడదు. క్యూట్గా చూస్తుంది అనమాట.
మా అమ్మాయికి లైక్ కొట్టండి అమ్మా.
అమ్మ లైక్ కొట్టండి, మా అమ్మ చెప్తుంది. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మా పిల్ల నడక నచ్చితే. నడలేక నడలేక నడుస్తుంది, కొరుకుతుంది అనమాట. స్టార్ట్ చేసింది, పొద్దున్నంతా పడుకుంది, ఇప్పుడేనమాట రావటం. వాళ్ళ అమ్మ కోసం వెతుకుతున్నట్టుంది, వాళ్ళ అమ్మ బయటికి వెళ్ళింది. ఇంకా మా అమ్మ మీద బాగుంటుంది అనమాట.